శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం హైదరాబాద్ నూట ఇరవై ఐదవ స్థాపక దినోత్సవం సందర్భంగా ఆంధ్ర భాషా నిలయంపై శ్రీ సంగనభట్ల నర్సయ్య గారు రచించి దర్శకత్వం వహించిన నాటకాన్ని ప్రదర్శించారు. ఆ నాటకంలో నటించిన పాత్రలు పాత్రధారులకు శ్రీ రమణాచార్య, ఆ సంస్థ కార్యదర్శి ఉడయవర్లు మొదలైనటువంటి వారు వారికి సన్మానించారు. ఆ దృశ్యాలను మీరు ఇక్కడ చూడవచ్చు. ఇందులో నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భాషా నిలయం ఏర్పాటు చేయడానికి ఆనాటి ప్రముఖులు రావిచెట్టి రంగారావు గారు కానీ, మిగతా కొమర్రాజు లక్ష్మణరావు, బూరుగుల కృష్ణ రామకృష్ణారావు, మాడపాటి హనుమంతరావు, రావిచెట్టు రంగారావు, రావిచెట్టు లక్ష్మీ నరసింహ గారు ఎలా కృషి చేశారో ఈ నాటకంలో సవివరంగా వివరించబడింది.
సార్ ఒక్క నిమిషం సార్. సంగనభట్ల వారు. రైట్
శ్రీకృష్ణదేవరాయల పాత్ర ధరిస్తున్న మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు.
సార్.
ఇప్పుడు నాయని వెంకట రంగారావు గారి పాత్ర ధరిస్తున్న సాధన నరసింహాచార్యులు గారు.
సార్ ఒక్క నిమిషం.
ఇప్పుడు కొమర్రాజు లక్ష్మణరావు గారి పాత్ర ధరిస్తున్న ముద్దు రాజయ్య గారు.
రాజయ్య సార్.
మైలవరపు నరసింహశాస్త్రి గారి పాత్ర ధరిస్తున్న గంగాపురం లెక్కే భగవాన్ గారు.
సార్ ఒక్క నిమిషం.
ఇప్పుడు మాడపాటి హనుమంతరావు గారి పాత్ర ధరిస్తున్న కేవిఎన్ ఆచార్య గారు.
ఆచార్య గారు.
బూర్గుల రామకృష్ణారావు గారి పాత్ర తరువాత దాశరథి పాత్ర ధరిస్తున్న డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారు.
సార్ అయ్యా ఫణీంద్ర ఫణీంద్ర వీడియో పెట్టారా
సార్? ఫణీంద్ర సార్, ఫణీంద్ర గారు.
రావి చెట్టు లక్ష్మీ నరసమ్మ ఇవాళ జయంతి జరుగుతున్న మహామనీషి, ఆమె పాత్ర ధరిస్తున్న లలితావాణి పులిగడ్డ గారికి.
ఓ
రండి రమాదేవి గారు, రండి.
అమ్మా లలితావాణి గారు మేడం.
సురవరం ప్రతాప్ రెడ్డి గారి పాత్ర ధరిస్తున్న డాక్టర్ అంసుల భానుప్రకాష్ గారికి.
మేడం అంతా భానుప్రకాష్
కోత్వాల్ వెంకటరామారెడ్డి గారి పాత్ర ధరిస్తున్న కుంతీపురం కౌండిన్య తిలక్ గారికి.
ఇస్తాను, ఉండండి.
సార్, ఒక్క నిమిషం అండి.
అంటే కృష్ణరాయల పాత్ర ధర్మాన ధరిస్తున్నారు.
రెడీ. సార్, ఇక్కడ.
దాశరథి పాత్ర కూడా ఫణీంద్ర గారు ధరిస్తున్నారు. కాళోజీ పాత్ర కేవీఎన్ ఆచార్య గారు కూడా ధరిస్తున్నారు. పిడుగురాజు రామరాజు గారి పాత్ర భానుప్రసాద్ ధరిస్తున్నారు.